అందరికీ నమస్తే, ఎట్లున్నారు అందరూ? మీ పాలమూరు సావిత్రి గరం గరం ముచ్చట పట్టుకొని వచ్చింది. శివంగివే శివంగివే అని ఓ సైన్మాల ఆడోళ్ళ గొప్పతనం గురించి పాట రాసిర్రు. మార్చి ఎనిమిది తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది. అయితే ఈ సంబరాలు ఐరోపా, రష్యా, పూర్వ సోవియట్ సమూహపు దేశాల సంస్కృతిలో ఒక భాగమైంది. మన ఇండియాలో, మన తెలంగాణలో కూడా ధూమ్ధామ్లా చేసుకుంటాం. మీటింగ్లు పెట్టుడు, కేకులు గోషుడు, శాలువలు గప్పుడు, సన్మానాలు చేసుడు, ఆడోళ్ళని మునగ షెట్టు ఎక్కించే స్పీచులు దంచుడే దంచుడు. మన జడ్చర్ల మున్సిపాలిటీలో కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు అంబరాన్ని అంటనున్నాయి. అయితే ఇదివరకే జడ్చర్ల మున్సిపాలిటీలోని కావేరమ్మపేటలో కౌన్సిలర్ జ్యోతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మహిళలకు స్వయం ఉపాధి శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. మహిళలు అన్ని రంగాల్లో రాణించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేదే దీని ముఖ్య ఉద్దేశం. మీ పాలమూరు సావిత్రి కూడా ముచ్చట చెప్తుంది. గియాల ఒక్క దినమే దండం పెట్టి దాసిన్నాలు పెట్టి పూలు ఇస్తే అయిపోదు, దినాం ఆడోళ్ళను గౌరవించాలి. ఇక మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఉంటా మరి.
అందరికీ నమస్కారము. ఇక్కడ మాకు మేడం వాళ్ళ పేర్లు వచ్చేసి ఆలియా మేడం, ఆర్య ఆర్య మేడం, ఆమేరా మేడం, ఆలియా మేడము. దీని సంస్థ పేరు రాష్ట్ర ఆ, జన్ శిక్షణ్ సం సంస్థాన్ మహబూబ్ నగర్ డాక్టర్ సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కౌరంపేటలో ఈ శిక్షణ చేయడము చాలా సంతోషకరంగా ఉంది. అందరు ఇళ్ళలో ఉండే గృహిణులు వాళ్ళ వాళ్ళ పనులు ముగించుకున్న తర్వాత ఇక్కడ వచ్చి నేర్చుకోవడం కూడా బాగా అనిపిస్తుంది. టైలరింగ్ కానీ, బ్యూటీషియన్ కానీ, జూట్ కానీ, అల్లికలు మంచిగా నేర్పిస్తున్నారు మేడం వాళ్ళు. దాంతోపాటు కొన్ని మోటివేషన్ స్కిల్స్ కూడా ఆమె ద్వారా కొన్ని నేర్పిస్తుంది, నేర్చుకుంటున్నాము. ఇంకా కుట్టు మాకు సర్టిఫికేట్లతో పాటు కొంచెం కుట్టు మిషన్లు కూడా ఇస్తే బాగుంటుందని మీ పేపర్ ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాము.
తానా అండి. జన్ శిక్షణ్ సంస్థాన్ మహబూబ్ నగర్ వారి ఆధ్వర్యంలో జూట్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఇంకా మగ్గం అండ్ టైలరింగ్ అండ్ బ్యూటీషియన్ ఈ కోర్సెస్కి ఇక్కడ ఒక గ్రూప్కి ఇరవై మంది చొప్పున అండి నూట ఎనభై మందికి మేము జ్యోతి మేడం గారి చొరవతో మరియు జన్ శిక్షణ్ సంస్థాన్ వారి ఆధ్వర్యంలో మా డైరెక్టర్ సుబ్బారెడ్డి గారి చొరవతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్జిహెచ్ గ్రూప్స్కి మేము అప్పజెప్పాము ఈ పని. వాళ్ళందరు గ్రూప్స్లో వేసేసి మాకు వీళ్ళనందరినీ సపోర్టివ్గా పంపించారు. దీనికి క్వాలిఫికేషన్ అనేది ఏమి ఉండదండి. దట్టు వయసు అనేది పదిహేను సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ నేను అక్కడ కూడా మాస్టర్ ట్రైనర్, వీళ్ళకు కూడా నేను కావాల్సిన రీతిలో నా స్పెషల్ సబ్జెక్ట్ సైకాలజీ అండి. ఫస్ట్ మోటివేషన్ క్యాంప్స్ ఒక నాలుగైదు రోజులు నిర్వహించిన తర్వాత వీళ్ళందరూ మొబిలైజ్ అయ్యి నా దగ్గరికి రావడం జరిగింది. ఇది మూడున్నర నర నెలల కోర్స్ అండి. ఈ మార్చ్ థర్టీకి కంప్లీట్ అవుతుంది.
దాని అది అయిపోయినాక రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రెండు కూడా సర్టిఫికేట్స్ ఇప్పించడం జరుగుతుంది. దాని ద్వారా మహబూబ్ నగర్లో ఉన్నటువంటి జనశిక్షణ సంస్థాన్ ఆఫీస్లో సిఎస్సి సెంటర్కి వెళ్ళి వీళ్ళు పద్దెనిమిది కుల వృత్తులకు మోదీ గారు ప్రతిపాదన పెట్టినటువంటి పిఎం విశ్వకర్మకి కూడా వీళ్ళందరికీ అర్హులు చేయించామండి. దాని ద్వారా వీళ్లకు పదిహేను వేల కిట్, నాలుగు వేలు వీళ్ళ అకౌంట్లో పడేటట్టు కూడా చూడ్డానికి మా డైరెక్టర్ గారు చొరవ చూపిస్తున్నారు. ఇంకా ఇది దీనికి సర్టిఫికేట్తో పాటు వీళ్ళకు జీవనోపాధికి ఏ రకంగా వాళ్ళు ముందుకు జరగాలో ఆ రకమైనటువంటి అవి కూడా వాళ్ళకు ప్రస్తావన చేస్తున్నాము. దట్టు మొన్న చైర్మన్ గారు ఉబేలా కోత్వాల్ గారు కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళకి చెప్పారండి, ఒక ఎస్సీ, బీసీ, మైనార్టీ ముప్పై ముప్పై మంది ఆడపిల్లలు పోగున అయినచ్చో వాళ్ళకి advance fashion designing, advance beautician and pre primary teachers training, ఈ కోర్సులన్నీ వచ్చేసి ఏంటి అంటే మనం ఒకరి పైన ఆధారపడకుండా, ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ఎదురు చూడకుండా వాళ్ళంతకు వాళ్ళు స్వతహాగా జీతాలు తీసుకోవడం కాదండి, జీతాలు వాళ్ళు నలుగురికి ఇవ్వాలనే సదుద్దేశంతో పెట్టినటువంటి కోర్సెస్ అండి ఇవి. ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మహిళా మనులందరికీ, తెలంగాణ వీర నారీ మనులందరికీ, దాంతోపాటు మా జ్యోతి మేడం వీర నారీ మణి కూడా రాబోయే మార్చ్ ఎనిమిదిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మేము కూడా భాగస్వాములమని నిరూపించుకుంటామని వాగ్దానంతో ముగిస్తున్నానండి. Thank.